జీవనజ్యోతి అనేటువంటి గ్రంథము మాస్టర్ ఈకే గారి గురించి తాతగారు రాసినటువంటి గ్రంథము. ఇది మూడు వాల్యూమ్స్, జీవనజ్యోతి వన్, జీవనజ్యోతి టూ, మూడవ వాల్యూమ్ని ఆకాశ జ్యోతి అన్నారు. ఈ జీవనజ్యోతి గ్రంథములో తాతగారు అనేక యోగపరమైనటువంటి రహస్యాలను చాలా తేలికగా చేసి సరళంగా చేసి అందించారు. ఇది గొప్పతనం ఈ రచనలో. మనల్ని ఒక యోగపరమైన విషయం దగ్గరికి తీసుకెళ్తున్నారని కూడా తెలియదు, ఏదో ముచ్చట్లు చెప్తున్నట్టుగా ఉంటుంది ఆ గ్రంథం. అక్కడి నుంచి యోగపరమైన రహస్యాన్ని అందిస్తారు, ప్రతిపాదన చేస్తారు. మ్యాథమెటిక్స్లో చెప్పాలంటే డెరైవ్ అంటారు, డెరివేషన్ అంటాం కదండి, ఆ రహస్యాన్ని డెరివేషన్ చేస్తారు. అటువంటి ఒకానొక యోగపరమైన విషయాన్ని చెప్పుకుందాం ఈరోజు. మాస్టర్ ఈకే గారు డిస్పెన్సరీలో మందులు ఇస్తుండేవాళ్ళు. వైద్యము వేణుగానము అని హెడ్డింగ్ పెట్టారు ఈ టాపిక్కి. ఎందుకంటే ఆ వైద్యం ఎట్లా ఉండేదంటే, శ్రీకృష్ణుడు వేణువు వాయిస్తూ ఉంటే ఈ గోపికలు, గోపబాలురు, గోపబాలికలు, గోవులు, గోవత్సవములు ఎట్లా అయితే ఆనందించేవో ఈ రోగులు అట్లా ఆనందిస్తూ ఉండేవాళ్ళట. అందువల్ల వేణుగానము అని పేరు పెట్టారు. డాక్టర్ లూకు గారు అని ఒక ఆయన ఉండేవారు. ఆయన లూక్ ఆయన పేరు. ఎవరైనా అంటే కనుక బెల్జియం దేశస్థుడు. ఈయన ఇంగ్లీషు వైద్యుడు. అల్లోపతి నేర్చుకొని రెండేళ్లు అల్లోపతి ప్రాక్టీస్ చేశాడు. కానీ అది నచ్చల, ఆ వైద్యం నచ్చక ఇది కాదు, మానవాళిని రక్షించేటువంటిది ఇంకో వైద్యం ఉన్నది, దాన్ని నేర్చుకోవాలని హోమియోపతిని అభ్యసనం చేశాడు, అధ్యయనం చేశాడు. అందులో భాగంగా ఆయన ఇండియా రావటం జరిగింది. మాస్టార్కి అనుయాయిగా మారటం జరిగింది. మాస్టారు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో విజయవాడలో హోమియో క్లాసెస్ కండక్ట్ చేశారు. రెండు నెలలు హోమియో క్లాసెస్ చెప్పారు. అందులో అతను కూడా పాల్గొన్నాడు ఆ హోమియో క్లాసెస్లో. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది ఎనభై ఆ ఆ సమయానికి వెళ్తూ ఉన్నామండి మనం హోమియో క్లాసెస్లో పాల్గొనటం. పైగా మాస్టర్ డిస్పెన్సరీలో కూడా ఇన్వాల్వ్ అయ్యాడు. మాస్టర్ వైద్యం చేసే విధానము ఇవంతా అబ్జర్వ్ చేసేవాడు. ఇది కూడా అధ్యయనంలో భాగమేగా మరి.
మాస్టర్ ఎట్లా డిస్పెన్సరీ నడుపుతున్నారు చూసేవాళ్ళండి. చాలా ఆశ్చర్యం వేసేది ఇతనికి, ఈ లూకు గారికి. ఎందుకని వాళ్ళ దేశంలో వైద్య విధానం వేరు, మన దేశంలో పద్ధతులు వేరు. అందులో ముఖ్యంగా మాస్టారి వైద్య విధానము, మాస్టారు రోగులకు నయం చేసేటి విధానం చూసి చాలా ఆశ్చర్యపోయాడు. ఉదాహరణకి ఏ ఉదయం ఎనిమిది గంటకో డిస్పెన్సరీ ప్రారంభమైంది అనుకుందాం. అదొక పెద్ద హాలు. ఆ పెద్ద హాల్లో వరుసగా వచ్చిన వాళ్ళందరికీ సీరియల్ నెంబర్లో చీటీలు ఇచ్చేవాళ్ళు. మొట్టమొదటి వచ్చాడు ఇతనికి నెంబర్ వన్ చీటీ, తర్వాత వచ్చాడు చూపించుకుంటానికి రెండో నెంబర్ చీటీ. అట్లా ఆ రోజు ఒక రెండు వందల మంది ఉన్నారనుకుందాం. ఒకటో నెంబర్ వాడు ఎనిమిదింటికి డిస్పెన్సరీ ప్రారంభమైతే ఎనిమిది పది కల్లా అతని పని అయిపోతుంది కదండి. రాత్రి ఏ ఏడింటి దాకానో డిస్పెన్సరీ నడిచింది అనుకుందాం. ఎనిమిది పది కల్లా అతని పని అయిపోయింది, అతని చేతిలో మందులు కూడా వచ్చినాయి, అతను వెళ్ళిపోవచ్చుగా, వెళ్ళిపోయేవాడు కాదట, కూర్చునేవాట. ఈ వందో అతనికి సుమారు ఏ నాలుగింటికో అతనికి టైం ఇచ్చారనుకుందాం. నాయన నువ్వు నాలుగింటి దాకా పడుతుంది, ఈ ముందు తొంభై తొమ్మిది మంది అయిపోవాలి కదా, అప్పుడు కదా నీ టర్న్ వచ్చేది నీకు, అప్పుడు మాస్టర్ చూస్తారు అంటే ఈ నాలుగింటి ఎనిమిదింటికి వచ్చిన వాడు సాయంత్రం నాలుగింటి దాకా అక్కడ ఉండటం ఎందుకు, ఏదైనా మార్నింగ్ షోకి వెళ్ళటమో లేదా షాపింగ్ చేసుకోవటమో ఇంకోటో ఇంకోటో చేసి వద్దాం అని అనుకోవాలి కదా. అనుకునేవాడు కాదట, అతను అక్కడ కూర్చునేవాట. ఆ హాలు ఎప్పుడు నిండుగానే ఉండేదిటండి. ఈ రెండు వందల మందిలో ఎవరైనా మరీ ముఖ్యమైన పని ఉండి వెళ్ళేవాళ్ళు తప్పితే అందరు అక్కడే కూర్చునేవాళ్ళట. మాస్టార్కి సంబంధించిన యోగపరమైన విషయాలు అవి మాట్లాడుకునేవాళ్ళుట, గ్రూపులు గ్రూపులుగా చేరి తాతగారు అబ్జర్వ్ చేస్తుండేవాళ్ళట. తాతగారి రచనండి ఇది. అబ్జర్వ్ చేస్తూ ఉండేవాళ్ళట. ఏమిటి వీళ్ళని, వీళ్ళ పని అయిపోయినా కూడా ఇక్కడే ఉండటానికి కారణం ఏమిటి? మందు తీసుకున్నవాడు ఉంటున్నాడు, తర్వాత ఎప్పుడో మందు తీసుకోవాల్సిన ఉంటున్నాడు. ఏమిటి వీళ్ళని పట్టి ఉంచిన ఆకర్షణ ఏమిటి, ఎందుకుంటున్నారు వీళ్ళు అని ఆలోచిస్తే వాళ్ళకి అక్కడ ఉండటం వల్ల ఏదో తెలియని హాయి, వాళ్ళ శారీరక బాధలు తగ్గిపోయినట్లు అనుభూతి, మనస్సు చాలా తేలికపడటము, వాళ్ళ రోగాలు ఏదో దూరమైనట్లు, ఏదో హాయిగా ఉంది, ఏదో బాగుంది, సింపుల్గా చెప్పాలంటే మాకు ఇక్కడ ఉండటం బాగుంది అని ఉండేవాళ్ళటండి. ఇదంతా కూడా హీలింగ్లో భాగమే. హీలింగ్ అంటే మందివ్వటం మాత్రమే కాదు, మందివ్వటం కూడా ఇది హీలింగ్లో భాగమే. ఇది చాలా ఆశ్చర్యం గొలిపింది అతనికి.
ఆ తర్వాత ఇంకా ఆలోచించాడు, మనకి మన దేశానికి ఇక్కడికి ఏమిటి తేడా. పైగా మాస్టర్ మందివ్వటానికి అప్పుడు ఒక ఆవిడ వచ్చిందిట, ఓ పెద్ద ఆవిడ. ఆయన ఆవిడ కేస్ షీటు, ఆవిడ కొడుకు కేస్ షీటు, ఆవిడ కోడలు కేస్ షీటు, చిన్నపిల్లలు మనవాళ్ల కేస్ షీట్లు అన్నీ ఒక పుస్తకంలోనే ఉన్నాయి. ఆ పుస్తకం తీసుకొని వచ్చిందిట, అందరినీ తీసుకొచ్చిందిట, కొడుకుని చూపించిందిట, కోడల్ని చూపించింది, మనవాళ్ళని చూపించింది. ఈ మనవాళ్ళిద్దరు చిన్నపిల్లలు, వాళ్ళిద్దరు వెళ్ళి మాస్టారి ఒళ్ళో కూర్చొని ఆడుకుంటున్నారట వాళ్ళు. ఏమిటి ఈ వైద్యం ఏంటి, ఆయనకేం అర్థం కాల. వాళ్ళ దేశంలో ఎట్లా ఉంటుంది, పూర్తిగా భౌతికము. ఒక ఆధ్యాత్మికవేత్త, ఒక ఆధ్యాత్మిక జీవనము చక్కగా కలిగినటువంటి వాడు వైద్యుడిగా ఉంటే వాళ్ళు వెళ్ళరట, వాళ్ళ దేశంలో అతని దగ్గరికి వెళ్ళరట. ఆధ్యాత్మిక జీవనము కలిగిన వాడు డాక్టర్గా ఉంటే వెళ్ళం మేము. ఎందుకని? ఈ ఆధ్యాత్మిక గోష్ఠిలో అతను రోగుల్ని సరిగా చూడడేమో అన్న అభిప్రాయంతో అది తెలిస్తే వెళ్ళరటండి వాళ్ళు. మరి ఇక్కడ ఈయన చూస్తే ఆధ్యాత్మిక జీవనము, పైగా గృహస్థు. ఈ ఆధ్యాత్మిక జీవనము ఇంత బ్రహ్మాండంగా కలిగినటువంటి వాడు ఏమన్నా సన్యాస అంటే కాదు, గృహస్థు. ఈయనకి భార్య ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా సంపూర్ణంగా ఈయనకి సహకరిస్తూ ఉన్నారు. కనుక ఆధ్యాత్మిక జీవితము లౌకిక జీవనము వేరు కాదు. ఈ రెండు వేరు అనేటువంటి పొరపాటు ఆ డాక్టర్ లూకు గారు పట్టం కాదు, మనం కూడా పడుతూ ఉంటాం. తాతగారు చెప్తారు, ఈ పొరపాటు మనం కూడా పడతాం. ఆధ్యాత్మిక జీవనం వేరు, లౌకిక జీవనము వేరు అనుకుంటాం. అంటే ఆధ్యాత్మిక జీవనంలో ఇన్వాల్వ్ అయినటువంటి వాడు లౌకికంగా సన్నగిల్లిపోతాడు, లౌకికంగా చచ్చుబడిపోతాడు అనేటువంటిది తప్పుడు అభిప్రాయము అని చెప్తూ ఉన్నారు. అది కాదయ్యా. మనం కూడా చూడండి, పిల్లలు ఉత్సాహంగా ఏదైనా రామాయణం పుస్తకమో భగవద్గీత పుస్తకమో ఎక్కడ పొరపాటు పడతామో తెలుసుకోవాలి. ఏదైనా ఇంట్రెస్ట్గా అతను ఏదైనా భగవద్గీత చదువుతున్నాడు అనుకోండి, పెద్దవాళ్ళు ఏమంటారంటే, ఎందుకురా నీకు ఇప్పటి నుంచి నీ క్లాస్ పుస్తకాలు చదువుకోక, ఏదో అరవై ఏళ్ళు అయిన తర్వాత రిటైర్ అయిన తర్వాత ఆరితేరిన వాడు చదవకాల్సిన పుస్తకాలు నువ్వెందుకు చదువుతావు అంటారు కొంతమంది. మీరు గమనిస్తే అంటే ఆధ్యాత్మిక జీవనం వేరు, లౌకిక జీవనము వేరు అని పొరపడతాము. కానీ ఈ ఆధ్యాత్మిక జీవనం కలిగిన వాడి లౌకిక జీవనము ఇంకా పవిత్రంగా ఉంటుంది, యోగ్యంగా ఉంటుంది, శక్తివంతంగా ఉంటుంది, ప్రయోజకత్వాన్ని సాధించి పెడుతుంది అంటారు తాతగారు. కనుక అప్పుడు లూకు గారు తెలుసుకున్నారట మాస్టార్ని చూసి, ఆధ్యాత్మిక జీవనము లౌకిక జీవనము వేరు కాదు, రెండు ఒకటే, ఇవి రెండు పరిపోషకములు.
ఇంకా ఆశ్చర్యం, ఆయన రకరకాల ఆశ్చర్యాలు కలిగినాయండి ఈ చాప్టర్లో ఇస్తారు తాతగారు. ఇంకా ఆశ్చర్యం కలిగింది ఆయనకి ఏమిటి, మామూలుగా ఆరోగ్య సూత్రాలు ఉంటాయి, జీర్ణకోశం పనిచేసే విధానం ఉంటుంది. శుభ్రంగా తిన్నాం మనము, టిఫిన్ తిన్నాము, మళ్ళీ నాలుగైదు గంటల వరకు ఏమీ తినకూడదండి. లేదు ఇప్పుడు టిఫిన్ తిని మళ్ళీ వెంటనే టిఫిన్ తిన్నా, గంట కల్లా టిఫిన్ తిన్నామంటే జీర్ణకోశాన్ని మనం స్ట్రెయిన్ చేస్తున్నాం, ఇబ్బంది పెడుతున్నాం, జీర్ణకోశానికి ఇబ్బంది. లేదు అసలు ఒక రోజంతా అన్నం తినలేదు, ఇది కూడా ఆరోగ్యపరంగా ఇబ్బందేగా. రోజు అసలు అన్నం తినకుండా ఉండటము, భోజనం చేయకుండా ఉండటం, ఆహారం స్వీకరించకుండా ఉండటము జరగకూడదు, ఎక్కువగా తీసుకోవటము జరగకూడదు, పదే పదే తీసుకోవటం జరగకూడదు. ఇవన్నీ నియమాలు. ఆహారము, విహారము, అట్లాగే విహారం కూడా దాని ప్రకారం విశ్రాంతి తీసుకోవాల్సిన సమయానికి కరెక్ట్గా విశ్రాంతి తీసుకోవాలి. ఒక గంట అటో ఇటో రోజు ఏడు గంటలో ఎనిమిది గంటలో కాస్త నిద్రపోవాలి కదండి. ఇవన్నీ ఇది ఆరోగ్య సూత్రం. ఇవి ఎవరికైనా కామనే. ఈ సూత్రం పాటించకపోతే మనకైనా అనారోగ్యం వస్తుంది, ఎవరికైనా వస్తుంది. మరి మాస్టారి విషయంలో ఈ సూత్రాలు పనిచేయటం లేదు. మాస్టారు వీటిల్ని ఆరోగ్య సూత్రాల్ని ధిక్కరిస్తూ ఉన్నారు. ఆయన మందులు ఇవ్వటం మొదలు పెడతారు ఒక్కొక్క రోజు ఆరు గంటల ప్రేయరు. ఆ ప్రేయర్ తర్వాత ఆరున్నర నుంచో ఏడింటి నుంచో వరుసగా మందులు ఇవ్వటం ప్రారంభమవుతుంది. ఒక్కొక్కసారి నాలుగు ఐదింటి వరకు ఆ ఆఖరి పేషెంట్ వెళ్ళే వరకు కూడా భోజనం చేయటం కుదరదు, భోజనం చేయరు. మరి ఎట్లా? ఆయనకేం ఆయన జీర్ణకోశం ఉండదా? ఆయన పాడవటం ఉండదా? పోనీ ఇంతసేపు మందులు ఇస్తున్నటువంటి మహానుభావుడు ఏమైనా అలసిపోయినట్టు బద్ధకించినట్టు కనిపిస్తాడా? కాదు, ఇంకా ఉత్సాహంగా ఉంటాడు. నీరసము బద్ధకము అనేటువంటివి కనిపించకపోగా ద్విగుణీకృతమైనటువంటి ఉత్సాహంతో ఉంటారు. పాండ్స్ అడ్వర్టైజ్మెంట్లో చూపిస్తారు మనకి టీవీల్లో పాండ్స్ అడ్వర్టైజ్మెంట్ ఎవరైనా కనిపిస్తే, ఏంటి నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావా వస్తున్నావా అని అడుగుతుంది. అంటే వచ్చేటప్పుడు కూడా అంత ఫ్రెష్గా ఉన్నారనమాట. ఏంటి ఇప్పుడు బయలుదేరుతున్నావా ఆఫీస్కి అన్నట్టుగా అన్నమాట. ఆయన భోజనం చేయకుండా ఐదింటి దాకా మందులిస్తూ కూడా అదే ఉత్సాహంతో ఎట్లా ఉండగలుగుతున్నారు? ఇది లూకు గారికి ఆశ్చర్యంగా కనిపించింది. అంతేకాదండి, ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఒకటి ఉంది. కొంతమంది ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి రోగుల దగ్గరికి వెళ్ళేవాళ్ళు. అంటే ఈయనే వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాళ్ళు, వాళ్ళు వచ్చే పరిస్థితుల్లో లేరు పాపం. అందువల్ల మాస్టారే వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళు, వాళ్ళని చూసేవాళ్ళు, మందులు ఇచ్చేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో మాస్టార్ మీద గౌరవంతో మాస్టార్తో పాటు మాస్టార్కి మాస్టార్తో పాటు వచ్చిన వాళ్ళకి చక్కగా కాఫీ టిఫిన్లు ఏర్పాటు చేసేవాళ్ళు, అవి స్వీకరించేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ప్రేమతో ఇచ్చారు, తీసుకునేవాళ్ళు. ఒక పావు గంటకి ఇంకోళ్ళ ఇంటికి ఇంకో పేషెంట్ ఇంటికి వెళ్ళేవాళ్ళు, వాళ్ళు మళ్ళీ కాఫీ టిఫిన్ ఇచ్చేవాళ్ళు, అది తీసుకునేవాళ్ళు. కాదంటం ఏం లేదు.
స్వీకరించేవాళ్ళు. అట్లా నాలుగు ఐదు సార్లు టిఫిన్ మనం చేయగలమా? ఒక్కసారి వింటే ఒక ఇడ్లీ తక్కువ, రెండు ఇడ్లీ ఎక్కువ. రాత్రిపూట ఒక చపాతీ తక్కువ, రెండో చపాతీ ఎక్కువ, ఒకటిన్నర ఎక్కడ చేస్తారు ఒకటిన్నర? మరి నాలుగైదు సార్లు టిఫిన్ చేసేవాళ్ళు. నాలుగైదు సార్లు టిఫిన్ చేసి ఆ రోగులందరికీ కావాల్సినటువంటి వైద్యాన్ని అందించి తర్వాత ఏ నాలుగింటికో ఐదింటికో ఇంటికి వెళ్ళి సావకాశంగా మళ్ళీ భోజనం చేసేవాళ్ళు. ఫుల్ మీల్స్ మళ్ళీ చేసేవాళ్ళు. ఒక్కొక్కసారి అసలు ఆహారం లేకుండా ఉండేవాళ్ళు, ఒక్కొక్కసారి ఇట్లా జరుగుతూ ఉండేది. అనేక చోట్ల పలహారాలు చేయటం, కాఫీ, భోజనం. ఇది ఆయనకి ఇంకా ఆశ్చర్యం వేసింది. ఏమిటి ఇది అంటే ఇక్కడ తాతగారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకి. మనం ఆహారం తీసుకుంటూ ఉన్నాం, నీళ్లు తాగుతూ ఉన్నాం, గాలి పీలుస్తూ ఉన్నాం. మనం ఏమనుకుంటామంటే నాకు కావలసిన గాలి నేను పీలుస్తున్నా, నాకు కావలసిన నీళ్లు జలం నేను తాగుతున్నా, నాకు కావలసిన ఆహారము నేను తీసుకుంటున్నాను అని అనుకుంటాం. కానీ నువ్వు పీలుస్తున్న గాలి నీకోసము మాత్రమే కాదు. నువ్వు పీల్చి వదులుతున్నావు, గాలి పీలుస్తున్నావు, వదులుతున్నావు. నువ్వు వదిలిన గాలి అదిగో చెట్లకు ఉపయోగపడుతోంది. మనము ఆక్సిజన్ని స్వీకరించి కార్బన్ డైఆక్సైడ్ వదులుతాం. ఆ కార్బన్ డైఆక్సైడ్ చెట్లు స్వీకరిస్తాయి, మొక్కలు స్వీకరిస్తాయి. అవి మళ్ళీ మనకు కావలసినటువంటి ఆక్సిజన్ని వదులుతాయి. ఒకరికొకరు కలిసి ఉండటము సహకారము. ఇది సృష్టిలోనే ఏర్పాటైనటువంటి ధర్మము. మనం నీళ్లు వాడుకుంటాం. ఈ నీళ్లు మనం వాడుకోకుండా వ్యర్థమైనటువంటి నీరు ఏదైతే ఉందో అదిగో అది చెట్లకు ఉపయోగపడుతుంది. నీకు వ్యర్థము అని అనుకుంటున్నావు నువ్వు, ఇది వేస్ట్ అని అనుకుంటున్నావు, వేస్ట్ కాదు, అది ఇంకో జీవికి ఉపయోగపడేటట్లుగా ఆ సృష్టి ఏర్పాటు జరిగింది. చెట్లకు వ్యర్థములైన, చెట్లకు ఉపయోగం లేనటువంటి పండ్లు, గింజలు అవి మనము స్వీకరిస్తాం. వాటి వల్ల మనకి తుష్టి పుష్టి వస్తూ ఉన్నది. చెట్లకు అక్కర్లేట అవి మనకు కావాలి. కానీ చూడండి, జీర్ణకోశం కూడా ఎట్లా ఏర్పాటు చేస్తాడో భగవంతుడు. మన జీర్ణకోశము ఇదిగో ఈ పండ్లు, ఆహారము, ఈ గింజలు ఇవి హరాయించుకునేటట్లుగా ఏర్పాటు చేశాడు. మరి వాటికో పశువుల జీర్ణకోశం చూడండి, నాలుగు అరలుగా ఉంటుందంట జీర్ణకోశం. ఈ గట్టి నార పీచు పదార్థాలు మెత్తన చేసి స్వీకరించేటట్లుగా వాటిల్లో ఏర్పాటు ఉంటుంది. ఏదైనా హార్డ్ ఫుడ్ తీసుకున్నా కూడా ఆ నెమర వేసుకునేటువంటి ఏర్పాటు వాటిల్లో పెట్టాడు భగవంతుడు. మనకు వ్యర్థమైనటువంటివి ఆ చెట్లకు ఎరువులుగా ఉపయోగపడుతూ ఉన్నాయి. ఇది ఒక రకమైన సహకార పంపిణీ విధానము సృష్టిలోనే ఏర్పాటైంది. అంటే ఇండివిడ్యువాలిటీ మాత్రమే కాక కామనాలిటీ వర్తిస్తుంది అంటారు తాతగారు. చాలా వాక్యాలండి తాతగారు. కొన్ని కొన్ని వాక్యాలు అవి నిరంతరము మనం ధ్యానం చేసుకుంటే కానీ అర్థం అవ్వే.
ఒక అట్ట మీద రాసుకొని ఈ అట్ట గోడకు పెట్టుకొని రోజు చూస్తుంటే కొద్ది కొద్దిగా మనకు ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇండివిజువాలిటీ కాక కామనాలిటీ వర్తిస్తుంది. ఈ యూనివర్సాలిటీనే యూనివర్సాలిటీనే ప్రేమ అంటారు. ఈ జగత్తు మొత్తము కూడా ప్రేమ అనే శక్తి ద్వారా నడపబడుతూ ఉన్నది అంటున్నారండి తాతగారు. ఏమిటి శక్తి? నడిపే శక్తి ఏమిటంటే ప్రేమ అనేటువంటి శక్తి. ఈ శక్తి ద్వారా జగత్తు అంతా నడుస్తూ ఉంటుంది. మరి ఈ ప్రేమ కేంద్రములు అదిగో తాతగారు, ఈ ప్రేమ కేంద్రములు అదిగో ప్రభాకర శాస్త్రి గారు, ఈ ప్రేమ కేంద్రములు అదిగో మాస్టర్ ఈకే గారు. వీరి నుండి దివ్య శక్తి, ఈ ప్రేమ శక్తి ప్రసారము అవుతూ ఉంటుంది. వాళ్లకో వాళ్లకు తరుగుదల అనేటువంటిది ఉండదు. ఒక రోజంతా ఆహారం తినలేదు, ఏం పర్వాలేదు. ఒక రోజంతా నాలుగైదు సార్లు తిన్నారు, అది పంచబడుతుంది. సాటి జీవులకు శక్తి రూపంలో అది పంచబడుతుంది. ఏమిటి వీళ్ళ గొప్పతనము అంటే కనుక అవ్యాజమైన ప్రేమ, పరమ ప్రేమ కలిగినటువంటి వాళ్ళు, గురువుకి సమర్పణ చెందటము చేసినటువంటి వాళ్ళు కాబట్టి వీళ్ళు ప్రేమ కేంద్రాలుగా మనకి కనిపిస్తూ ఉన్నారు. గురువు గారి పట్ల ప్రేమ, గురుభక్తి, పరమ ప్రేమ, ఈ రెండు ప్రత్యేకతలు కనిపిస్తాయి. గురుభక్తి, గురువుకి సరెండర్ అవ్వటం, సమర్పణ చెందటం, ప్రతిఫలాపేక్ష లేకుండా పనులు చేయగలగటం, నిష్కారణమైన ప్రేమ, అవ్యాజమైన ప్రేమ సాటి జీవులతో సాటి జీవుల పట్ల కలిగి ఉండటం, ఇదిగో ఇది ప్రత్యేకత. కనుక ప్రేమ కేంద్రములు శక్తి కేంద్రములుగా వీళ్ళు పనిచేస్తూ వీళ్ల నుండి ప్రేమ ప్రసారము జరుగుతూ ఉంటుంది. దీనికి మనకు ఒక చక్కటి ఎగ్జాంపుల్ ఇచ్చాడు. సైంటిఫికల్గా కూడా తాతగారు లాక్కొస్తారండి ఆ విషయాన్ని. ఈనిన పెద్ద పులి తన పిల్లల్ని చూసుకుంటూ వాటిల్ని కనిపెట్టుకుంటూ ఉంటుంది. ఆ ప్రేమ ప్రవాహంలో అప్పుడే పుట్టినటువంటి పిల్లలండి, వాటిల్ని కనిపెట్టుకోవాలి కదండి, కనిపెట్టుకుంటూ ఉంటుంది. వాటి పట్ల ప్రేమ కలిగి ఆ ప్రేమ ప్రవాహంలో ఈనిన పెద్ద పులి రెండు మూడు రోజులు అన్నం తిందటండి. ఏమిటండి రెండు మూడు రోజులు అన్నం తినకపోతే తనకి శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఆ పిల్లలకి పాలు ఇవ్వాలిగా, వాటికి శక్తి వాటికి ఇస్తుంది పాలు. తినక ఎక్కడి నుంచి వచ్చింది శక్తి? ఆ పిల్లలకి ఎక్కడి నుంచి శక్తి వచ్చింది అంటే కనుక ఇదిగో ఈ ప్రేమ శక్తే ఆ తల్లిని పిల్లల్ని కాపాడుతోంది, రక్షిస్తోంది. ఈ ప్రేమ శక్తి ప్రసారము జరగటము ద్వారా ఈ ఇద్దరు కూడా ఈ రెండు మూడు రోజులు ఉండగలుగుతున్నారు అంటున్నారండి. ఒక ప్రమాదంలో ఉన్నది ఒక పసిపాప. ఆ ప్రమాదంలో ఉన్న పసిపాపని చూసుకుంటూ తల్లి మహాప్రేమతో కాపాడుకుంటూ చూసుకుంటూ అన్నం తింటం మర్చిపోతుందట.
స్నానం చేయటం కూడా మర్చిపోతుందట. మళ్ళీ ఆవిడ సర్వైవ్ అవుతోంది కదా, అవుతోందంటే ఆ తల్లికి ఉన్నటువంటి ప్రేమ శక్తి అది పిల్లకు ప్రసారము అవ్వటము. అందువల్ల ఇద్దరూ సేవ్ అవ్వగలిగారు. అంటే ఈ ప్రేమ శక్తి ప్రసారము అనేటువంటి ఈ సీక్రెట్ ద్వారా ఈ జగత్తంతా నడుస్తూ ఉంటుంది అని అంటూ ఉన్నారండి. సరే, ఈ ప్రేమ యంత్రాంగము పనిచేసే విధానము ఇంకా కొంచెం పెద్ద స్కేల్లో గనక మనం పొడిగించి చూసుకుంటే మన గురువులు వారిలో ప్రవర్తించే దివ్య కేంద్రమును మనం గుర్తించవచ్చు. గురువులు గురువుల నుంచి మనకు లభించేటువంటి ఈ ప్రేమ ప్రసారం, వారిలో దివ్యమైన ప్రేమతత్వం పనిచేస్తూ ఉంటుంది. ఆ దివ్య ప్రేమయే గురువుల చుట్టూ తేజస్సుగా ప్రసరిస్తుంటుంది. ప్రేమశక్తి అందరినీ ఉత్తేజపరచటం చూడగలుగుతాం, ఉత్తేజపరచటం చూడగలుగుతాం మనం. ఆ గురువుల చుట్టూ ఉన్న వారి తరుగులను పూడ్చి ఒరుగులను దిద్ది సంపూర్ణమైన శక్తిని అందరికీ పంచిపెడుతుంది. అది ఇక్కడ జరిగేటువంటిది అంటున్నారు మాస్టర్ సివివి గారు. కుంభకోణంలో యోగ సాధన చేయించేటప్పుడు ఆ యోగ సాధనకి అందరూ వచ్చేవాళ్ళు, ధనికులు వచ్చేవాళ్ళు, పేదవాళ్ళు వచ్చారు, అందరూ వచ్చేవాళ్ళు. కొంతమంది సుష్టిగా భోజనం చేసి వచ్చేవాళ్ళు, పాపం కొంతమందికి ఖాళీ కడుపుతో వచ్చేవాళ్ళు. ఈ యోగ సాధనలో అందరూ కూర్చునేవాళ్ళు. కొంచెం సేపటికయ్యి కొంతసేపు అయ్యేసరికి ఈ బాగా సుష్టిగా భోజనం చేసిన వాళ్ళు కడుపు ఖాళీ అయ్యి ఆకలై మళ్ళీ పోయి హోటల్కి వెళ్ళి తినాల్సి వచ్చేదిట. ఈ రిత్త కడుపుతో వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళకి హాయిగా కడుపు నిండినట్టుగా కడుపు నిండి త్రేణ్చేటప్పుడు మన పరిస్థితి ఎట్లా ఉంటుందో అట్లా ఉండేదిటండి. అంటే సోషలిజం, సహకార పంపిణీ అనేటువంటిది ఇక్కడ పనిచేస్తుంది ఈ యోగ సూత్రము అని చెప్తూ ఉన్నారండి. పూర్ణకుంభము పనిచేస్తుంది అంటారు. అంటే పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అని ఇది వేదవాక్యం. అంటే పూర్ణము అనేటువంటిది దానికి మీరు కొంత కలిపినా కూడా పూర్ణంగానే ఉంటుంది, అందులో కొంత భాగం తీసేసినా కూడా పూర్ణంగా ఉంటుంది. మాస్టారు ఏమీ తినకపోయినా కూడా రోజంతా ఉత్సాహంగా ఉండటానికి కారణమేమిటంటే అది పూర్ణ కుంభము, ప్రేమశక్తితో నిండా ఉన్నటువంటి ఆకారము. కాబట్టి కొంచెం తీసివేసినా ఏమీ తేడా ఉండదు. వాళ్ళ నుంచే ఈ దివ్య ప్రేమ, దివ్యశక్తి అనేటువంటిది ప్రసారము జరుగుతూ ఉంటుంది అని అంటూ ఉన్నారు.
కనుక సోషలిజంలోని సహకార పంపిణీ విధానమే కూడా ఇక్కడ కూడా పనిచేస్తుంది. ఆ తర్వాత ప్రభాకర శాస్త్రి గారి విషయంలో కూడా చెప్తూ ఉన్నారని, అందరూ ఒకటే. ఆయన రాత్రి చక్కగా భోజనం చేసేవాళ్ళట ప్రభాకర శాస్త్రి గారు. ఎంత బాగుందయ్యా భోజనం ఈ పూట అనేవాళ్ళట. ఎంత బాగుందయ్యా భోజనం ఈ పూట అంటే చక్కగా నిండా కడుపు నిండా భోజనం చేశారు. సరే, తర్వాత మళ్ళీ రోగులు వచ్చి కూర్చునేవాళ్ళు. వాళ్ళ కోసం అందరూ నమస్కారం పెడదాం, ప్రార్థన చేద్దాం అనేవాళ్ళట. చాలా బాధపడేవాళ్ళటండి ప్రభాకర శాస్త్రి గారు. పాపం వాళ్ళ ఆ ఇబ్బందులు కష్టాలు విన్న తర్వాత ప్రార్థన చేసేవాళ్ళట. ప్రార్థన చేసి రాత్రి మళ్ళీ కొద్దిసేపు అయ్యాక మళ్ళీ భోజనం చేయాల్సి వచ్చేదిట, సుష్టిగా భోజనం చేయాల్సి వచ్చేదిట. ఇది చెప్తారండి. కనుక ఈ లూకు గారు ఇటువంటి ఆశ్చర్యాలన్నీ ఎట్లా జరుగుతాయి అనేటువంటిది ఆయన ఆశ్చర్యపడటం, తాతగారి దగ్గర ఆ డౌట్ వ్యక్తపరచుకోవటం, తాతగారు విసిదపరచడం. తర్వాత లూకు గారు చినకాకాని కూడా వచ్చారటండి. ఇక్కడ చక్కగా పల్లెలు, పొలాలు, గే ఆవులు ఇవన్నీ చూసి ఆనందపడ్డాట. ఆనందపడి ఒక డౌట్ అడిగారట. అది కూడా రాస్తారు గ్రంథంలో. అయ్యా మాస్టారు అందరిలో భగవంతుణ్ణి చూడండి అని అంటున్నారు, బానే ఉంది, కానీ మనల్ని తిట్టిన వాడిలో కూడా భగవంతుణ్ణి ఎట్ట చూస్తామండి? మరి తిట్టిన వాడి మీద కోపం వస్తుంది కదా, తిట్టిన వాడిలో కూడా భగవంతుణ్ణి చూడటం ఎలా చూస్తాం అని అన్నారట. అప్పుడు తాతగారు చెప్పారట, మీరేంటి డాక్టరు, మీరు ఒక శిష్యుడు ఒక డాక్టరు, నేను డాక్టర్ని, నేను ఒక శిష్యుణ్ణి, ముందు నేను ఒక డాక్టర్ని, తర్వాత నేను ఒక శిష్యుణ్ణి, ఇది అక్రమము అంటున్నారు. ఈ ఆర్డరు క్రమం తప్పినటువంటి ఆర్డర్ అయ్యా. క్రమమైన ఆర్డర్ ఏమిటంటే నేను శిష్యుణ్ణి, ఆ తర్వాతే నేను డాక్టర్ అవ్వచ్చు, నేను వ్యవసాయవేత్తనవ్వచ్చు, నేను వ్యాపారవేత్తనవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. కనుక నేను గొప్పవాడిని అనుకోవటం వల్లే వస్తాయి సమస్యలన్నీ కూడా. నేను గొప్పవాడిని కాదు, నేను తక్కువ వాడిని అనుకుంటే ఏ సమస్య ఉండదు అని ఇక్కడ విస్తపరుస్తూ ఉన్నారండి. కనుక దివ్యమైనటువంటి శక్తి కేంద్రములు, ప్రేమ కేంద్రములు అంటూ ఉన్నారు. కనుక మహోత్కృష్టమైనటువంటి ప్రేమ కేంద్రము శ్రీమద్ రామాయణము. శ్రీరామచంద్రమూర్తి కశ్చైక ప్రియదర్శన అంటారు. రామచంద్రమూర్తి పదహారు గుణాలు చెప్తూ ప్రియదర్శనుడు. ఎందుకంటే ప్రేమ కేంద్రము, శక్తి కేంద్రము, దివ్యమైనటువంటి ప్రేమ పనిచేసేటువంటి చోటు అని చెప్పుకుంటున్నాం కదండి. అందుకలా ఆయన్ని కూడా గురించి కూడా చెప్పుకుందాం. అందరికీ ప్రియంగా కనిపిస్తారట రామచంద్రమూర్తి. ఆయన దగ్గరికి రాగంతో వచ్చినా, ద్వేషంతో వచ్చినా, ఆయన దగ్గరికి శత్రుత్వ భావనతో వచ్చినా, మిత్రత్వ భావనతో వచ్చినా అందరికీ ప్రియంగా కనిపిస్తాట.
ఋషులు ఎట్లాగూ పొగుడతారు ఆయన గురించి. విశ్వామిత్రుడంతటి వాడు, అంటే అంతటి మహర్షి, సర్వసంగ పరిత్యాగి అయినటువంటి వాడు రాముణ్ణి చూసి సుప్రభాతం స్తోత్రం చెప్తాడు. ఋషులు పెద్దలు ఎట్లాగూ మెచ్చుకుంటారు, కానీ భంగపడినటువంటి స్త్రీ, అవమానింపబడినటువంటి స్త్రీ అయినటువంటి శూర్పణఖ కూడా రాముడి అందాన్ని పొగడకుండా ఉండలేకపోతుంది. సహజంగా భంగపడిన స్త్రీ, అవమానింపబడిన స్త్రీ ఏమనాలి? ఆ ఏ పాటి అందము, ఆ అందము మనకు కనిపించదా, నేను చూడలేదా, చాలామందిని చూశానులే అనాలి కదండి. కానీ అట్లా భంగపడి కూడా లక్ష్మణస్వామి చేత ముక్కు చెవులు కోయించుకోబడినటువంటి శూర్పణఖ తన అన్న అయినటువంటి ఖరదూషణాదుల దగ్గరికి వెళుతుంది. అక్కడికి వెళ్ళి చెబుతుంది, అన్నయ్య, నేను ఇద్దరు యువకుల్ని చూశాను, ఆ ఇద్దరు ఎంత అందంగా ఉన్నారని, ఆ పెద్దవాడు మరీ అందంగా ఉన్నాడన్నయ్యా. తరుణౌ రూప సంపన్నౌ సుకుమారౌ మహాబలౌ పుండరీక విశాలాక్షౌ చీరకృష్ణాంజినాంబరౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ. తరుణౌ నవయువకులు, రూప సంపన్నౌ చాలా అందంగా ఉన్నారు, సుకుమారౌ మహాబలౌ చాలా సుకుమారంగా ఉన్నారట. చిదిమి దీపం పెట్టుకోవచ్చు అంటారు కదండి, అంత సుకుమారంగా ఉన్నారు, మహాబలిష్ఠులుగా ఉన్నారు. పుండరీక విశాలాక్షౌ తెల్ల తామర రేకుల వంటి కన్నులు కలిగి ఉన్నారు. పోనీ ఇంత అందగాళ్ళు ఏమైనా కాస్ట్లీ డ్రెస్ వేసుకున్నారా అంటే లేదన్నయ్య, బొత్తిగా నార చీరలు కట్టుకొని ఉన్నారు. అరణ్యవాసంలో ఉన్నారు కదండి వాళ్ళు, ముని వృత్తిలో ఉన్నారు వాళ్ళు. చీర కృష్ణాంజినాంబరవు నార చీరలు కట్టుకున్నారు. అటువంటి అందగాళ్ళైనటువంటి అన్నదమ్ముల్ని చూశానన్నయ్యా అని భంగపడినటువంటి శూర్పణఖ కూడా రాముడి అందాన్ని పొగడకుండా ఉండలేకపోతుంది. ఏమిటి ఈ అందము? ఏదైనా సౌందర్య సాధనాల వలన వచ్చేటువంటి అందమా, ఏమైనా క్రిములు రాసుకుంటే వచ్చేటువంటి అందమా అంటే, ఈ క్రిములు రాసుకోవటం వల్ల అవి శరీరంలో కొన్ని, ఈ క్రీములు రాసుకోవటం వల్ల అవి శరీరంలో కొన్ని క్రిముల్ని కూడా ప్రవేశపెడతాయి. ఇంకేదో రాసుకుంటే కానీ ఆ క్రీములు పో క్రిములు పోనటువంటి పరిస్థితి కూడా వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చింది ఈ అందము అంటే కనుక, ఎందుకు వీళ్ళని శక్తి కేంద్రాలు, ప్రేమ కేంద్రాలని ఎట్లా ఎందుకు చెప్పుకుంటున్నామో చెప్పుకోవాలి ఇక్కడ. శ్రీరామచంద్రమూర్తి ఎందుకంతగా అందగాడు? ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుడు, విశాలమైన కన్నులు కలిగినటువంటి వాడు, విశాలమైన వక్షస్థలము కలిగినటువంటి వాడు, శంఖము వంటి కంఠము కలిగినటువంటి వాడు, నునుపైన పాదరేఖలు కలిగినటువంటి వాడు, ఒత్తైన గిరజాల జుట్టు కలిగి కలిగినటువంటి వాడు. ఇన్ని చెప్తున్నాం. ఎక్కడి నుంచి వచ్చింది ఈ అందము అంటే ఆయన కర్తవ్య నిష్ట కలిగినటువంటి వాడు, నిర్మలమైన హృదయము కలిగినటువంటి వాడు, భగవద్భక్తి కలిగినటువంటి వాడు. ఆయనే భగవంతుడు కదండి, ఆయనే శ్రీ మహావిష్ణువు కదా. ఆయన ఇంకా భక్తి కలిగి ఉండటం ఏమిటంటే, అవును, మనకి ఆదర్శము చూపటము కోసము ఆయన భగవద్భక్తి కలిగి ఉన్నాడు. ఆయన ప్రతిరోజు రంగనాథస్వామి ఆలయానికి వెళ్ళేవాడు, ప్రతిరోజు సంధ్యావందనం చేసుకునేవాడు. ఈ అంతరంగంలో ఉన్న అంటే నిర్మలమైన అంతఃకరణము ఏదైతే ఉందో, ఈ హృదయ నిర్మలత్వము ఏదైతే ఉందో, ఈ కర్తవ్య నిష్ఠ ఏదైతే ఉన్నదో, ఈ సుగుణములు ఏవైతే ఉన్నాయో అవి శరీరంపై ప్రతిఫలించి కనిపించేటువంటి అందము. ఈ సుగుణములు ఆయన అతని ప్రవర్తనలో చొరబడి కనిపించేటువంటి అందము. ఇది సామాన్యమైన అందమా? కనుక ఈ సుగుణములు, ఈ నిర్మలమైన అంతఃకరణము, దానివల్ల అది శరీరంపై ప్రతిఫలించి కనిపించేటువంటి అందమది. అందువల్లే వాళ్ళు శక్తి కేంద్రములు, ప్రేమ కేంద్రములు, వీరి ద్వారా దివ్య శక్తి ప్రసారము జరుగుతూ ఉంటుంది ఇప్పటికీ అని మనము ఈ చాప్టర్ ద్వారా తెలుసుకోవచ్చండి. ఈ చాప్టర్కి బ్రహ్మార్పణము బ్రహ్మావిహి అని పేరు పెట్టారు. ఆ పేరులో కూడా చాలా ఆంతర్యం ఉన్నది. కనుక ఇటువంటి తాతగారి రచనలు చక్కగా మనందరము చదువుకొని ధన్యులమగుదుముగాక అని తెలియజేస్తూ స్వస్తి.